మంగళవారం ఒక్కసారిగా అందరికీ షాక్ ఇస్తూ జగన్ బొట్టుతో దర్శనమిచ్చాడు. ఆ బొట్టు వెనక స్టోరీ వివరించే ముందు ఒక వీడియో చూపిస్తాను, చూడండి.
140 రోజుల తర్వాత కంపల్సరీగా తప్పకుండా మనకి ఒక క్రైస్తవుడు ముఖ్యమంత్రిగా ఉండాలి, అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలని నా కోరిక. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అక్కడ ఉంటే మనం ఎంత బలంగా ఉండొచ్చు అందే వేదిక మీద ఉన్నటువంటి పాస్టర్ పెద్దలందరికీ తెలుసు.
చూశారు కదూ, 2024 ఎన్నికలకు ముందు జగన్ మన క్రిస్టియన్ అంటూ, మన క్రిస్టియన్ను గెలిపించుకోవాలంటూ ఇలాగే చాలామంది నాయకులు, కుటుంబ సభ్యులు మీటింగులు పెట్టి మరీ ఓట్లు దండుకోవడానికి ప్రయత్నించి సఫలీకృతమయ్యారు. అదేవిధంగా జగన్ 5 ఏళ్ల పాలనా కాలంలో హిందువుల మనోభావాలు దెబ్బతీస్తూ తాడేపల్లి ప్యాలెస్లో 5 కోట్ల రూపాయల ప్రభుత్వ సొమ్ముతో వెంకటేశ్వర స్వామి ఆలయ సెట్ వేయడం, నిల్చోని కొబ్బరికాయ కష్టంగా కొట్టడం, ప్రసాదమిస్తే భారతి గారు తినకుండా పక్కన తుడిచేయడం, తిరుమల కొండపై చెప్పులతో నడవడం, ముఖ్యమంత్రి హోదాలో సతీ సమేతంగా ఏనాడు దేవాలయాలకు వెళ్ళకపోవడం, అనేక దేవాలయాలపై దాడులు జరుగుతున్నా వాటిని వ్యంగ్యంగా కొడాలి నాని లాంటి నేతలతో మాట్లాడించడం లాంటి సంఘటనలతో జగన్ హిందువుల ఆగ్రహానికి నోచుకున్న మాట వాస్తవం. ఇప్పుడు ఈ బొట్టు డ్రామా అంతా లిక్కర్, ఇసుక, క్వార్జ్ లాంటి స్కాముల నుంచి తప్పించుకునేందుకు బీజేపీ పెద్దల అండ కోసమో లేదా దూరమైన హిందూ ఓటు బ్యాంకును దగ్గర చేసుకోవడం కోసమో ఒక ఎత్తుగడతో జగన్ మళ్లీ వస్తున్నాడంటూ నెటిజన్లు విమర్శిస్తున్నారు. అయితే జగన్కు ఈ డ్రామాలు కొత్తేమీ కాదు. 2019లో తాను హిందువుగా మారిపోయానంటూ నీటిలో మునిగి తేలి స్వరూపానంద స్వామితో చెప్పించి ఓట్లు దండుకోగా గెలిచిన అనంతరం యథావిధిగానే తన సొంత మతాన్ని గౌరవించుకోవడం, హిందువుల మనోభావాలు దెబ్బతీయడం లాంటి వాస్తవాలు ప్రజలు మర్చిపోతారా ఏంటి?